Hi viewers, welcome to Swathi Creations. Friends, కొన్ని నేను కస్టమైజ్ చేసిన ఈ డిజైన్ కాంబినేషన్ కొత్త డిజైన్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే బాగా ఇప్పుడు ప్రైజెస్ మెయిన్ ఏంటంటే నేను ఎంత కాస్ట్ తీసుకున్నాను, డిజైన్ కాస్ట్ కూడా మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఎందుకంటే కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పానండి. ప్రైస్ కూడా చెప్పండి అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. సో ఏంటంటే కలర్ కాంబినేషన్ ఎలా తీసుకోవాలి కొంచెం కొంతమంది కన్నా యూజ్ అవుతుందని చెప్పానని. మెయిన్ కొన్ని డిజైన్స్ ఏంటంటే బ్రైడల్ అనమాట, వెడ్డింగ్ వాటికి నేను కొన్ని డిజైన్ చేసా, అవి కూడా చెప్దామని. ఫస్ట్ డిజైన్ చూడండి, ఇది ఇది న్యూ డిజైన్, ఇది చాలా బాగుంది. డెఫినెట్గా ఈ డిజైన్ అయితే ట్రై చేయండి అందరూ, ఎందుకంటే వర్క్ చాలా న్యాచురల్గా ఎంబోజ్డ్ ఉందన్నమాట. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అయితే సూపర్ డిజైన్ ఇది. మంచి పట్టు శారీస్ వాటికి కూడా ట్రై చేయొచ్చు ఇది. చూడండి, నేను ఈ శారీ కాంబినేషన్కి ఈ ఇట్లా పేరుగా చేశాను అనమాట. కలర్ కాంబినేషన్ చక్కగా మంచి మెరూన్ రెడ్ మీద గ్రీన్ కాంబినేషన్ చాలా లుక్గా ఉంది. హ్యాండ్ వచ్చేసరికి కూడా ఏంటంటే బార్డర్ వేసేసి షార్ట్ హ్యాండ్ ఇది. ప్రైజెస్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయిందండి బాగా ఇప్పుడు. అసలు ప్రైజులు కాడ మాత్రం చాలా మంది భలే సఫర్ అవుతున్నారు. హ్యాండ్కి వచ్చేసరికి ఏంటంటే మీడియం మీడియం హ్యాండ్ అనమాట. బార్డర్ వేసేసి ఇట్లా బుటీ వేసేసాను. నెక్ ఏమో ఇట్లా వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసరికి నేను థౌజండ్ ఛార్జ్ చేశానండి, చెప్తున్నాను కదా, థౌజండ్ ఛార్జ్ చేశాను. ఇది కావాలన్న వాళ్ళు ఈ డిజైన్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు ఒక పెయిర్ అనమాట. నెక్స్ట్ కొత్త ట్రెండ్లో ఉన్న డిజైన్ అనమాట. ఇది కొంచెం ట్రెండింగ్ అనే చెప్పాలి. బోట్ నెక్లోనే, బోట్ నెక్ స్టైల్లోనే హార్ట్ సింబల్ అనమాట. ఈ సింబల్ అనేది ఏంటంటే కొంచెం యంగర్స్కి అయితే చాలా బాగుంటుంది ఇది. కొంచెం యంగర్స్ కానివ్వండి, వెడ్డింగ్ కొంచెం న్యూగా కుట్టించుకున్న వాళ్ళకైతే ఇది ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ హ్యాండ్ వచ్చేసరికి ఏంటంటే ఇది ఇట్లా కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చింది. ఇప్పుడు బాగా కట్ వర్క్ కూడా అంత ట్రెండ్లో ఉంది కదా. సో ఇదొక ఇదొక డిజైన్ కూడా చాలా హిట్ డిజైన్ అవుతుంది. వీవింగ్ కూడా చాలా బాగుందండి. ఇది వీవింగ్ నీట్ ఫినిషింగ్ అనమాట. చక్కగా ముడి కుట్టులాగా నీట్గా థిక్ వీవింగ్, అవుట్లైన్ కానివ్వండి అంతా కూడా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ఈ డిజైన్ కూడా ట్రై చేయొచ్చు. దీనికి వచ్చేసరికి నేను నైన్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి. అంటే ఎల్బో హ్యాండే, ఎల్బో హ్యాండ్ ఇట్లా బూటీస్ క్రియేట్ చేసి వేసాను. ఇది యాక్చువల్గా ఇది ఇది నేనే సెట్ చేసుకున్నాను. ఈ బూటీస్ కూడా కొంచెం మరీ ఓవర్గా కాకుండా నార్మల్గా ఉండేటట్టు నేనే నా సాఫ్ట్వేర్లో నేను కొంచెం ఎడిట్ చేసుకొని చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఎంగేజ్మెంట్ శారీ అనమాట. ఇది ఎంగేజ్మెంట్ శారీని నేను కొంచెం customisation లాగా చేశాను. చూడండి, ఈ శారీ మీరు అబ్జర్వ్ చేస్తే దీంట్లో ఒక ప్యారెట్ పికాక్ స్టైల్ లాగా వచ్చింది. ఈ శారీ అంతా గోల్డ్ గోల్డ్ వీవింగ్తో కొంచెం గోల్డ్ మిక్స్డ్తో వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్డ్తో. ఈ శారీకి వచ్చేసరికి నేను వాళ్ళు కొంచెం డిఫరెంట్గా కావాలన్నారు, నాకే చాయిస్ ఇచ్చేసారండి ఎంగేజ్మెంట్కి. ఇది సో నేను దీన్ని వచ్చేసరికి ఈ బ్లౌజు బార్డర్ కలర్ అనమాట, అంటే టిష్యూ ఇచ్చారు బ్లౌజ్. సో నేను ఆ టిష్యూని స్కిప్ చేసేసి ప్లెయిన్ ఆఫ్ పట్టు తెచ్చేసాను. బార్డర్ అనేది వరకు యూజ్ చేసుకొని ఈ దీని కాంబినేషన్ ఉండేటట్లుగా త్రీ డిజైన్స్ మిక్స్ చేసి చేశాను. ఇది బ్యాక్ వచ్చేసరికి ఒక డిజైన్, హ్యాండ్ వచ్చేసరికి ఏమో ప్యారెట్ వచ్చేసరికి ఒక డిజైన్, ఈ కింద కట్ వర్క్ వచ్చేసరికి ఏమో ఇంకొక డిజైన్ అనమాట. అంటే త్రీ డిజైన్స్ మిక్స్ చేసుకొని కొంచెం వాళ్ళ హ్యాండ్ మెజర్మెంట్కి తగ్గట్టుగా నేను మళ్ళీ ఎడిట్ చేసుకొని సాఫ్ట్వేర్లో, అంటే మీరు ఇది అబ్జర్వ్ చేస్తే పాత డిజైన్ ఇది, కాకపోతే దీంట్లో నేను డబల్ కట్ వర్క్ వచ్చేటట్లుగా నేను కొంచెం క్రియేట్ చేస్తాను. ఎందుకంటే కొంచెం కట్ వర్క్ పైన కట్ వర్క్ ప్యాటర్న్, అంటే రెండు స్టైల్గా ఉంటే కొంచెం కొంచెం లుకింగ్గా ఉంటుందని చెప్పానని. అంటే బార్డర్లో వర్క్ చేస్తున్నాం కదా, బార్డర్లో వర్క్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కొంచెం ఉంటే కొంచెం ఎంబోజ్డ్గా కనిపించేది అనమాట. అందులో బ్రైడల్ పెళ్లి వాళ్ళ అంటే ఏంటంటే ఎక్కువ పెళ్లి కూతురు కన్నా బ్లౌజెస్ మీద లుక్ అనేది ఉంటుంది. సో ఏంటంటే దాన్ని మనం చాయిస్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం మన వర్క్ కూడా ఏంటంటే నేమింగ్ వచ్చింది అనమాట. సో దీనిలో ఉన్న పికాక్ని దీన్ని హైలైట్ చేస్తూ ఈ పికాక్నే ఇదే స్టైల్లో పెద్దదిగా వచ్చేటట్లుగా, చూసారా, అబ్జర్వ్ చేస్తున్నారా, పెద్దదిగా వచ్చేటట్లుగా తీసుకున్నాను అనమాట. సేమ్ దాంట్లో ఉన్న ఫ్లవర్స్ బుటీస్ ప్యాటర్న్ లోనే అదే పికాక్ థీమ్ లో, అంటే కింద ఈ పికాక్లు కింద మనకి ఈ తోక లాంటి ఎలా అయితే వచ్చాయో ఈకలాగా, సో ఆ స్టైల్ ఉండేటట్లుగా సెట్ చేశా. మెయిన్ ఇక్కడ ఏంటంటే మనకి శారీ చూడంగానే ఫస్ట్ మన దగ్గర ఉన్న డిజైన్స్ కానివ్వండి, పెయిర్ డిజైన్స్ అనేవి మనకు మైండ్లో థాట్ రావాలి. నేనే నా నా థాట్ ఎలా ఉంటుందంటే చూడంగానే ఆ డిజైన్ ఈ డిజైన్ మిక్స్ చేసి వేయచ్చు, లేదంటే ఆ డిజైన్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అన్న ఒక థాట్ అనేది వచ్చిందంటే మనం దాన్ని కొంచెం ఏదైనా చేంజ్ చేసి చేయగలుగుతాం అనమాట. సో కట్ వర్క్ ట్రెండ్లో ఉంది కాబట్టి కట్ వర్క్ కోసము ఈ నెక్ తీసుకున్నాను. ఈ నెక్ కూడా ఎందుకు తీసుకున్నానంటే ఈ ప్యారెట్లో ఇవే క్రీపర్స్ ప్లస్ ఇవే ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చేసరికి ఈ నెక్ లో వచ్చింది అనమాట. ఈ నెక్ లో ఈ ఇది మిక్స్డ్ గా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ప్యారెట్ కి దీనికి రెండు పెయిర్ గా ఉంటుందని చెప్పని చెప్పానని ఈ బుటీకి ఈ బుటీకి మ్యాచింగ్ ఉంటుందని నెక్ ఆప్షన్ వచ్చేసరికి దీనిలో తీసుకున్నాను. వాళ్ళు కట్ వర్క్ లో కావాలన్నారు. సో దీనిలో కట్ వర్క్ ఉంది, కానీ ఏంటంటే ఈ కట్ వర్క్ యాడ్ చేస్తే హ్యాండ్ లెంత్ ఎక్కువైపోతుంది. సో అందుకని వేరే దాంట్లోకి వెళ్ళిపోయి అది కూడా నేను ఎడిట్ చేసుకొని రెండు లైన్లు ఉండేటట్టుగా, అంటే ఇట్లా రెండు బ్లూ లైన్స్ కనిపిస్తే కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని చెప్పానని దీన్ని నేను కొంచెం క్రియేట్ చేసి ఈ మూడు మిక్స్ చేసి చేశాను. వాళ్ళకి బ్లౌజ్ వాట్సాప్ కూడా పెట్టాను, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇదే డిజైన్ కనుక మనకి ఎవరన్నా బయటకు తీసుకెళ్ళి వేయండి అని అంటే కూడా వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. సో ఏంటంటే మనకి చాయిస్ వచ్చినప్పుడు కొంచెం క్రియేటివిటీగా కనుక ఆలోచిస్తే వర్క్ అనేది బాగా క్లిక్ అవుతారండి. ఈ బ్లౌజ్ చూసి ఇంకా నెక్స్ట్ కస్టమర్స్ అనేవి మన దగ్గరకు వచ్చే విధంగా మనం క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం ఇది ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ కనుక మీరు ఫాలో అయితే కొంచెం బిజినెస్ డల్గా ఉన్న వాళ్ళు, మిషన్ తీసుకొని ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే బాగా మిషన్స్ ఎక్కువైపోయినాయి, వర్క్ ఎక్కడ పెట్టినా కూడా దొరికేస్తుంది. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఇంకా అసలు బాగా నెంబర్ ఆఫ్ అయిపోతుంది అనమాట.
కానీ దాని లుక్ వేరండి. ఎందుకంటే ఇంత థిక్ వీవింగ్ రావు రెడీమేడ్ వాటికి. సో ఎందుకంటే మ్యాక్సిమం మంచి శారీస్ బ్రైడల్ అంటే కొంచెం కస్టమైజేషన్కే వస్తారు. సో ఆ కస్టమైజేషన్ ఏంటంటే స్పెషల్గా కస్టమైజేషన్ అనేది మనం దాన్ని మనం క్యాష్ చేసుకోవచ్చు, దాన్ని మనం యూటిలైజ్ చేసుకున్నామంటే మంచి డిజైన్ అనేది మనం కస్టమర్కి ఇవ్వగలుగుతాం. మనకి ముందు నేమింగ్ అనేది కూడా ఉంటుంది అనమాట. ఓకేనా? ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చింది, బ్యాక్ అనేది కూడా ఇప్పటికే దీనికి వర్క్ టైమింగ్ కూడా చాలా ఎక్కువ పట్టింది. నాకు వన్ డే పట్టింది అనమాట. వన్ డే అంటే నాకు వన్ అండ్ హాఫ్ డే పట్టింది. ఇది నేను సిస్టంలో నేను సెట్ చేసుకొని చేసుకోవడానికి నేను నైట్ కూర్చుంటేనే నాకు త్రీ అవర్స్ పట్టింది ఇది మొత్తం కొంచెం క్రియేట్ చేసుకొని కొంచెం ఈ మెజర్మెంట్కి అంతా సెట్ చేసుకోవడానికి. సో టైమింగ్ ఉంటుందండి, ఆ టైమింగ్ని బట్టి నేను కాస్ట్ తీసుకుంటాను. ఇది వచ్చేసరికి నేను ఎయిటీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి. చెప్తున్నాను కదా పక్కాగా నేను ఇది ఎయిటీన్ హండ్రెడ్ వాళ్ళకి చెప్పాను కూడా. అంటే ఈ ఎంగేజ్మెంట్ కాబట్టి ఆ వర్త్ ఉన్న వర్క్ అయితేనే కొంచెం లుక్గా ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్ అంటే కొంచెం పెళ్లి కూతురు ఏం ఏం జ్యువెలరీ పెట్టుకుంది, ఏ బ్లౌజ్ వేసుకుంది అన్నది కొంచెం ఆల్మోస్ట్ చూస్తారు కాబట్టి అదొకటి ఏంటంటే ఒక మెమరబుల్గా పిక్స్ అనేవి ఉంటాయి, ఫొటోస్ కూడా తీస్తుంటారు కాబట్టి దాంట్లో కూడా కొంచెం లుకింగ్ ఉండాలని చెప్పనని తీసుకున్నాను. నేను ఓన్గా ఆలోచించుకొని దీనిలో గ్రీన్ లేదు, జస్ట్ ఈ గ్రీన్ వరకు ఉండేటట్టు ప్యారెట్ మధ్యలో ఉండేటట్టు కూడా నేను ఎడిట్ చేసుకున్నాను. సో దీని గురించి ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఎందుకంటే ఎక్కువ ఆల్మోస్ట్ కొంచెం హెవీ వర్క్స్ ఏంటంటే బ్రైడల్సే వేయించుకుంటారు. సో ఆ బ్రైడల్స్ హెవీ వర్క్స్ వాళ్ళకి తప్ప విడి వాళ్ళకి వేయలేం మనం. సో వచ్చినప్పుడు దాన్ని మనం ఛాన్స్గా తీసుకోవాలన్నమాట. సో దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది కట్ వర్క్ అనేది ఏంటంటే ఇది దీన్ని ఈ రెండు లైన్స్ని ఎడిట్ చేశాను. అంటే మధ్యలో ఉంది ఆల్రెడీ, దాన్ని స్కిప్ చేసేసి కొంచెం ఈ రెండు లైన్స్ వచ్చేటట్టుగా సెట్ చేశాను. మనకు మళ్ళీ వర్క్ అనేది కటింగ్లో పోకుండా నేను ఎగ్జాక్ట్గా వాళ్ళ మెజర్మెంట్కి తగ్గట్టుగా రెండు వచ్చే విధంగా నేను సెట్ చేశాను అనమాట. కొంచెం అది కూడా నేర్చుకొని కొంచెం తెలుసుకొని ఉంటే ఇంకొంచెం ముందు ముందు కూడా కొంచెం బాగుంటుందండి. ఎందుకంటే మిషన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఆ ఇయర్తోనే స్టాప్ అవ్వరు కదా, రెగ్యులర్గా కంటిన్యూ అవ్వాలి కాబట్టి కొంచెం థాట్స్ అనేవి మీరు మార్చుకుంటూ చేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి. ఓన్లీ వర్కే, స్టిచ్చింగ్ వచ్చేసరికి సపరేట్గా ఉంటుంది మా దగ్గర. ఓకేనా? ఇది ఒక వన్ ఆఫ్ the pair. ఇది అది మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్ కూడా మనం సెట్ చేయగలగాలి. ఇది చూడంగానే వాళ్ళ వాళ్ళకి డౌట్ వచ్చింది, అమ్మ వర్క్ బాగుంటుందా, చీర అంతా అట్లా గోల్డ్ వచ్చింది, లుక్ వర్క్ బాగా ఫంక్షన్కి బాగుండాలి అని చెప్పని చెప్పాను. వాళ్ళు నా మీద నమ్మకంతో జస్ట్ అట్లా ఇచ్చేసి వెళ్ళిపోయారు. నేనే ప్లెయిన్ క్లాత్ అన్ని తెచ్చి నేనే కస్టమైజేషన్ చేసి ఇచ్చాను అనమాట. సో ఈ విధంగా ఉండాలి వర్క్ అనేది. ఓకేనా? ఇంకొంచెం రెండు సింపుల్ బ్లౌజెస్ చూపిస్తాను. ఆల్రెడీ ఇది మంచి పికాక్ నెమలి పింఛన్ కలర్ అనమాట. ఇది జస్ట్ ఆర్గంజా శారీ అనమాట, ప్లెయినే. సో ఈ కలర్ కోసం నేను సింపుల్గా వర్క్ చేశాను అనమాట. ఈ కలర్ ఈ కలర్ మీద ఏంటంటే కొంచెం వర్క్ అనేది చాలా బాగుంటుంది వేసినా కూడా. కలర్ బ్లౌజ్ కలర్ కోసం సింపుల్గా వేసా. ఇది వచ్చేసరికి ఇట్లాంటి డిజైన్స్ ఫైవ్ హండ్రెడ్లో వెళ్ళిపోవచ్చు. ఇవి ఫైవ్ హండ్రెడ్లో కావాలి అన్న వాళ్ళకి ఏంటంటే ఇలాంటి డిజైన్స్ వేస్తే కొంచెం యూజ్ అవుతుంది. నేను దీనికైతే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి. నా దగ్గర వచ్చేసరికి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే ఉంటాయి. హ్యాండ్ వచ్చేసరికి ఏంటంటే షార్ట్ హ్యాండ్ అనమాట. సింపుల్గా ఇట్లా కొంచెం బార్డర్ వేసేసి చిన్న మూడు బుటీస్ ఇచ్చేసాను. దీనికి నేను ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా పట్టు చీర. పాపం వాళ్ళు కొన్నారే కానీ చీర సాటిస్ఫై అవ్వలేదు అనమాట. ఈ శారీ అంటే వాళ్ళకి నచ్చలేదు. సో కాకపోతే ఇంకేంటంటే అనుకోకుండా తీసుకోవాల్సి వచ్చింది. ఇట్లాంటి శారీస్కి వర్క్ ఏం బాగుంటుంది అన్న కొంచెం ఆ ఫీల్తో వచ్చారు. సో వస్తే నేను చెప్పాను, అంటే టిష్యూ వచ్చింది బ్లౌజ్ కూడా దీనికి డిజైన్గా ఇట్లా వచ్చింది. సో ఈ బ్లౌజ్ కాకుండా నేను కోరా కలర్ ప్లెయిన్ తీసేసుకొని ఇది కూడా శారీకి రిలేటెడ్గా ఉండేదే చేశాను అనమాట. డిజైన్ కూడా శా ప్లెయిన్ తీసేసుకొని ఈ డిజైన్ అనేది ఇట్లా వేసాను దీనికి నెక్ వరకు. వాళ్ళు షార్ట్ అనమాట కొంచెం నెక్, అందుకని నేనేం చేశానంటే టైమింగ్ ఎక్కువ ఉంది, నాకు టైమింగ్ తక్కువలో అయిపోవాలి అని చెప్పని చెప్పాను. ఇక్కడ ఒక నేను రెండు బుటీస్ని స్కిప్ చేసేసాను. స్కిప్ చేసి వేసుకోవడం వల్ల కొంచెం మనకు టైం సేవ్ అవుతుంది కదా. సో ఆ విధంగా ఉండేటట్టు ఇట్లా బ్యాక్ ఫ్రంట్ ఏమో ప్లెయిన్ మీద చేశాను. హ్యాండ్ వచ్చేసరికి మళ్ళీ ఏంటంటే బార్డర్ లేకపోతే బాగోదు కదా, సో అందుకని బార్డర్కి వచ్చేసరికి ఇక్కడ కలర్ మార్చేసాను నేను. అర్థమవుతుందా? ఇక్కడ బ్యాక్ లో వచ్చేసరికి ఏంటంటే ఇట్లాంటి వాటికి కలర్స్ కలర్ కాంబినేషన్ ఎలా సెట్ చేయాలో చాలా మందికి అర్థం కాదనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి నెక్ లోనేమో నేను శారీ కలర్ తీసుకున్నాను, హ్యాండ్ లో వచ్చేసరికి ఏమో సిల్వర్ తీసుకున్నాను. సో ఇది కూడా షార్ట్ హ్యాండే, ఇంతవరకు హ్యాండ్ ఇది అవుతుంది అనమాట. సో దీన్ని ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. అంటే హ్యాండ్ లో ఒక కలర్ వచ్చింది, బ్యాక్ నెక్ లో ఒక కలర్ వచ్చింది. ఈ విధంగా కూడా పేర్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి నేను ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి ఈ డిజైన్ అయితే. ఓకేనా. సో ప్రైజెస్ కూడా చెప్పాను, డిజైన్ కాంబినేషన్ కూడా చెప్పాను. సో ఏంటంటే కొంచెం ఏంటంటే చూసే వాళ్ళకి ఏంటంటే యూజ్ అవ్వాలి అన్న ఒక ఒక థాట్తో కొంచెం, అండ్ అట్లాగే ఏంటంటే కొంచెం బాగా ఫాలో అవుతున్నారు, ప్రైజెస్ చెప్పమని అడుగుతున్నారు. ప్రైజెస్ విషయంలో బాగా ఇష్యూ ఉన్నాయి కాబట్టి అని షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవి మ్యాక్సిమం ఈ వీక్లో చేసినాయి అనమాట, ఒక వన్ వీక్లో ఇవి. సో ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. ఇంక ముందు ముందు వీడియోస్లో కూడా మీకు ఏంటంటే కొంచెం బ్రైడల్ అయ్యి అవి కూడా మీతో వీడియో షేర్ చేస్తూ ఉంటాను. ఇది డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thanks for watching.